ప్రైజ్ లారండి, అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ప్రతిరోజు దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం ఫస్ట్ మనం. స్తోత్రం, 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 స్తోత్రం నైనా రానికి స్తోత్రం. పరమ తండ్రి నీకు స్తోత్రం. నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను ప్రభా, నీకు స్తోత్రాలు. ఈ దినమంతా నీ కృపచేత కాచి కాపాడి నీ సజీవ లెక్కలో ఉంచినందుకే నీ కోట్లాది స్తుతులు స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి. నీ కృప కాపుదల నీ దీవెన ఆశీర్వాదం తెచ్చండి తండ్రి. నీ చిత్తం జరిగించి నీ నామాన్ని పట్టుకుని నీ రెక్కల చాటున భద్రం రక్త కోట్లు ముద్రించండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను దయగల తండ్రి. లైవ్కి రావాల్సిన ప్రతి ఒక్క బిడ్డను మీరే నడిపించండి ప్రభా. లైవ్లో ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళ ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి తండ్రి. సహాయం దయచేయమని ప్రభా నాయన. ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రభా మీరు చేసిన ప్రతి ఒక్క కార్యాన్ని బట్టి నాయన నీ కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను. దయగల తండ్రి నీకు స్తోత్రాలు. కృపగల దేవానికి స్తోత్రాలు. సమస్తాన్ని మీరే జరిగించి మహిమ పొందుకోండి. మమ్మల్ని తగ్గించుకుని మీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు ఏంటి? రండి లైవ్కి వచ్చేసేయండి టకా టకా. ఈరోజు సండే కదండి, మరి చర్చికి వెళ్ళాం. పొద్దున్నే లైవ్ పెట్టడానికి కుదరలేదు. ఇప్పుడు సాయంత్రం ఎటు తిరిగి మేము ఏడుకు వచ్చినామండి ఇంటికి. ఏడుకు వచ్చినాము. ఇంకా ఎట్లా తిరిగి ఫోన్ కూడా ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టాను. ఎటు తిరిగి ప్రార్థన చేద్దాము, కొంచెంపన్నా ప్రార్థనలో గడుపుదాము లైవ్లో అని చెప్పేసి వచ్చాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. హాయ్ అండి, హాయ్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక వందనాలండి. స్క్రీన్ మీద డబుల్ టైప్ చేయండి, లైక్ చేయండి. మరి అనేక మందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మీరు కామెంట్ చేసేవాళ్ళు తెలుగులో చేయండి ప్లీజ్. ఇప్పుడు నాకు అర్థమవుతుంది మీరు ప్రేయర్ రిక్వెస్ట్ కోసం చేస్తున్నారా ఏంటనేది. హలో బ్రదర్ సిస్టర్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ ప్లీజ్. సరే, పాట పాడుకున్నాం. మరి లైవ్కి వచ్చి కామెంట్ చేసిన బిడ్డను దేవుడు దీవించాలని ప్రార్థించుదాం. మరి కామెంట్ ఏంటో నాకు తెలీదు, ఇంగ్లీష్లో ఉంది కాబట్టి. అయినా సరే వాళ్ళ గురించి ప్రార్థిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాగణుడానికి స్తోత్రాలు. నీ బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఎందుకనైనా కామెంట్ పెట్టిన బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఆ బిడ్డకి ఏమైతే అవసరమైందో ప్రభావ మీరే సహాయం తెచ్చండి. మనసు మారు మనసు లేకుంటే మారు మనసు తెచ్చండి. రక్షణ లేకుంటే రక్షణ తెచ్చేయండి. నీ అవసరత ఏదన్నా ఉంటే కనుక ప్రభా ఆ బిడ్డను దీవించి ఆశీర్వదించండి. లక్ష్మీదేవి లక్ష్మీదేవి గారు అంటండి. తండ్రి దేవా నీకు స్తోత్రాలు. లక్ష్మీదేవి గారిని దీవించండి, ఆశీర్వదించండి. ఆ బిడ్డ ప్రతి ఒక్క అవసరతను కూడా మీరు తీర్చండి దేవా, నీకు స్తోత్రాలు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఆ బిడ్డ ఎలాంటి అవసరం కలిగి ఉన్నదో ప్రభా మీరు ఎరిగిన దేవుడు తండ్రి. ప్రతి ఒక్క కార్యమునైనా మీరే జరిగించండి. ఆ బిడ్డ పట్లనైనా కృప చూపమని, దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. సంతోష్ కుమార్, సంతోష్ గురయ్య, లక్ష్మీదేవి, సంతోష్ కుమార్. ఓహో, వీళ్ళు ప్రేయర్ రిక్వెస్ట్ నరసింహులు గారు వాళ్ళ కుటుంబ బంధువులు వీళ్ళు. గురయ్య గురయ్య గారికి షుగర్ బీపీ, సంతోష్ కుమార్కి ఏంటో తెలీదు. వందనాలు, ఎలా ఉన్నారు? ఆ వందనాలు తమ్ముడు అజయ్ బాబు. ఎప్పుడన్నా వస్తావు, నాలుగు నాలుగు రోజులకి ఐదు రోజులకి ఒకసారి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆవిడ బాగున్నారా? రాణి గారు, రాణి గారే లైవ్ చేస్తున్నారా ఈరోజు? ఓకేనండి. రాణి గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? వందనాలు, ఎలా ఉన్నారు అన్నారు. హాయ్ అండి, హాయ్. లైవ్కి వచ్చినందుకు మీకు అందరికి thanks అండి. మరి ఇక్కడ మనం గురయ్య, లచ్చిందేవి, సంతోష్ కుమార్ వీళ్ళ గురించి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు. నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తోత్రులు స్తోత్రాలనైనా. అయా ప్రభా ఎత్తుకొనైనా తండ్రి లక్ష్మి లక్ష్మీదేవిని మీరు జ్ఞాపం చేసుకోండి ప్రభా. గురయ్య గారిని జ్ఞాపం చేసుకోండి, సంతోష్ కుమార్ని జ్ఞాపం చేసుకోండి అయినా. అయా ఈ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అయ్యా మీరు తోడుగా ఉండండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. అయా గురయ్య గారికి ప్రభా ఇదిగో నన్ను షుగర్ బీపీ ఉంది నైనా, బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం తెచ్చండి ప్రభా. అయా ప్రభా నైనా షుగర్ బీపీ నార్మల్కి రావడానికి సహాయం తెచ్చండి తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మరి గురయ్య గారి విషయంలోనైనా మీరు గొప్ప అద్భుతం చేయండి తండ్రి, సహాయం తెచ్చేయండి. మరి లక్ష్మీదేవిని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. బిడ్డ ప్రతి ఒక్క పనిలో మీరు తోడుగా ఉండండి ప్రభా, నీకు స్తోత్రాలు. నీ బిడ్డ ప్రభా నీకు స్తోత్రాలు. మీరే జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించండి. అయా సంతోష్ కుమార్ను, సంతోష్ కుమార్ బ్రదర్ సంతోష్ కుమార్ను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా, దీవించండి, ఆశీర్వదించండి నైనా. ఆ బిడ్డ ఏ అవసరత కలిగి లైవ్కి వచ్చారు నైనా అవసరతను మీరు తీర్చండి ప్రభా, నీకు స్తోత్రాలు నైనా.
మీరే కృప చూపండి అయ్యా, సహాయం దయచేయండి తండ్రి. ఆ బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి నీకు స్తోత్రాలు, కృపగల దేవానికి స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి దేవానికి స్తోత్రాలు. ఎలాంటి అనారోగ్యాలు ఉన్నా, అపజయాలు ఉన్నా ప్రభా అయ్యా నైనా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ప్రభా నైనా మీరే ముట్టి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి అజయ్ కుమార్ రాణి గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా రాజానికి వందనాలు, స్తోత్రాలు. రాణి గారిని, అజయ్ కుమార్ గారిని జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నీకు స్తోత్రాలు. వాళ్ళ ప్రతి ఒక్క అవసరం నైనా మీరు తీర్చండి ప్రభా నీకు స్తోత్రాలు. నైనా ప్రభా నైనా రాణిని మరి అజయ్ కుమార్ని దీవించి ఆశీర్వదించి ప్రభా నీ బిడ్డలుగా నీ సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రార్థన చేస్తా ఉన్నాను తండ్రి నీకు స్తోత్రాలు. వాళ్ళ ప్రతి ఒక్క అవసరతను మీరే తీర్చండి డాడీ నీకు స్తోత్రాలు. కృప చూపి సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. చాలా మంది వచ్చారండి లైవ్కు, చాలా సంతోషం. కానీ లైక్ మాత్రం ఒకరే చేశారు. ఆ చేసినది కూడా మరి నరసింహులు గారు వాళ్ళ ఫ్యామిలీని ఉంటే ఉంటారు, లేదంటే నరసింహులు గారు ఉంటారు. తమ్ముడు నరసింహులను కూడా సపోర్ట్ చేయండి, వీడియోలు బాగా చేస్తున్నారు. మరి తమ్ముని కూడా దీవించండి, దేవుడే దీవిస్తాడు. మీరు కూడా సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఆ మరి ఆ బిడ్డ మరి ఛానల్ తొందరగా మరి మొనిటేషన్ అవ్వాలని మరి మీరే సహాయం, మీరే లైక్ చేసి మరి కామెంట్ పెట్టి ఆ బిడ్డకి సహాయం చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, God bless you. నా కన్నుల కన్నీరు తుడిచిన యేసయ్యకే ఆరాధన, ఆరాధన. నా కన్నుల కన్నీరు తుడిచిన యేసయ్యకే ఆరాధన, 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 ఆరాధన. నా హృదయపవా నా హృదయపు తలుపును తట్టిన యేసయ్యకే ఆరాధన, ఆరాధన. నా హృదయపు వాకిట నిలిచిన యేసయ్యకే ఆరాధన, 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 ఆరాధన. తన వాక్యముతో నన్ను కాల్చిన యేసయ్యకే ఆరాధన, ఆరాధన. తన వాక్యముతో నన్ను కాల్చిన యేసయ్యకే ఆరాధన, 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 ఆరాధన. తన ఆత్మతో వరములు నిచ్చిన యేసయ్యకే ఆరాధన, ఆరాధన. తన ఆత్మతో వరములు ఇచ్చిన యేసయ్యకే ఆరాధన, ఆరాధన. తన రక్తముతో నన్ను కడిగిన యేసయ్యకే ఆరాధన, ఆరాధన. తన రక్తముతో నన్ను కడిగిన యేసయ్యకే ఆరాధన, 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 ఆరాధన. హల్లెలూయా. పరిశుద్ధ పాటలు దేవుడు దీవించును గాక. అండి, మీరు లైవ్లో కామ్గా ఉండక లైక్ చేయండి. లైవ్ మరి స్క్రీన్ మీద డబల్ టైప్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు చేసే ఈ లైక్ వల్ల మరి అనేక మందికి ఈ ప్రార్థన చేరుతుందండి. దేవుని పరిచర్యలో మీరు పాల్పొందిన వారైతారు. ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనండి, లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించాలి, సంపూర్ణమైన రక్షణ కలిగించాలి. మరి మీకు నచ్చితే కన్నా స్క్రీన్ మీద డబుల్ టైప్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. చిన్న వాక్యం చదువుకున్నామండి. ఆది నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము, నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం, పేజీ నెంబర్ వచ్చేసి యాభై ఆరు, మరి వచనం వచ్చేసి పదమూడు పద్నాలుగు చదువుకున్నామండి. మీ కాడ బైబిల్ ఉంటే కనుక తీయండి ప్లీజ్. అందుకు మోసే, భయపడకుడి, యెహోవా మీకు తోడు నేడు కలుగు జేయు రక్షణను మీరు ఊరక నిలిచి ఉండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడును చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయుచున్నాడు. మీరు చూసిన ఐగుప్తుల్ని ఇంకెన్నడు కూడా మీరు చూడరు, చేయును అయితే చూడరు. మీ పక్షమున యెహోవా యుద్ధము చేయును, మీరు ఊరికయే ఉండవలెననియు ఉండవలెనని ప్రజలతో చెప్పును.
అందులో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచు మొరపెట్టుచున్నావు, నీవు సాగిలపడి అని సాగిలపడు సాగిలపడి అని ఇజ్రాయేలుతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి సముద్రం వైపు చెయ్య చాపి దాన్ని పాయలుగా చేయుము. అప్పుడు ఇజ్రాయేలును సముద్రము మధ్య ఆరిన నేల మీద నడిచి పోవుదురు. ఆమేన్. ఇక్కడ మోసే గారు మరి ఐగుప్తు నుండి తన ప్రజలను విడిపించుకొని రావడానికి వెళ్ళారు. విడిపించుకొని రావడానికి వెళ్తే అక్కడ పెద్ద యెరికో గోడ అడ్డొచ్చింది. ఫరో మరి వీళ్ళను పోనీయట్లేదు. రోజు రోజుకి ఏదో ఒకటి చెప్తూ వాళ్ళని ఆపేస్తున్నాడు. మరి దేవుడు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా వాటంటిని సహిస్తూ వీళ్ళని నేను పంపిను పంపిను అని చెప్తూనే ఉన్నాడు. అయితే ఒక రోజుకి మరి పంపిస్తామనేసి అని అన్నప్పటికీ వీళ్ళు ఏం చేసినారంటే, యెరికో గోడ అడ్డున్నది కాబట్టి వీళ్ళేం సుత్తిలు తీసుకురాలేదు, సమ్మిట్లు తీసుకురాలేదు, గడపాటలు తీసుకురాలేదు, లేదంటే పెద్ద పెద్ద మిషన్లు తీసుకొచ్చి బుల్డోజర్లతో మరి కుక్కులతో వాటితో పడగొట్టలేదు. ఆ యెరికో గోడ చుట్టూ ఏడు రోజుల వారు దేవుణ్ణి స్తుతి స్తోత్రం కృతజ్ఞతలు చెబుతూ దేవుణ్ణి ఆరాధిస్తూ గొప్పగా మరి ఆ యెరికో చుట్టూ తిరిగినప్పుడు ఏడో రోజున అది దానంతకు అదే కూలిపోవడం జరిగింది. దానంతకు అదే ఆ గోడ కూలిపోవడం జరిగింది. ఆ గోడ కూలిపోయిన తర్వాత ఇజ్రాయేలు నడుస్తూ ఒక చోటుకు వచ్చినప్పుడు అరణ్యంలో నడుచుకుంటూ వచ్చారు. వచ్చి ఒకసారి నిలబడినప్పుడు అక్కడ ఒక పెద్ద సముద్రము వాళ్ళకి అడ్డు వచ్చింది. ఆ సముద్రమే ఎర్ర సముద్రం. ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చింది కాబట్టి ఇంక వీళ్ళు ఎలా పోవాలనో తెలియక సాగిలపడి మరి మోసే యెహోవాకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అప్పుడు యెహోవా మోసేకు ప్రత్యక్షమై అంటున్నాడు, నీవేళ సాగిలపడి మొరపెట్టుచున్నావు, నీ చేతిలో ఉన్న కర్ర తీసి సముద్రం వైపు సాపు, అది రెండు పాయలుగా చీలి ఆరిన నేలగా తయారైతుంది, నీ ప్రజలు దాని మీద నడిచిపోవుదురు అని చెప్పేసి అని యెహోవా మోసేతో చెప్పడం జరిగింది. మోషేతో చెప్పినప్పుడు మోసే గారు యెహోవా దేవుడు చెప్పినట్టే చేశాడు. అప్పుడు ఆ నేలంతా మరి నీళ్లు పక్కకు పోయి గోడలుగా కట్టాయి. ఈ పక్క ఆ పక్క గోడలుగా కట్టబడ్డాయి. కట్టబడిన తర్వాత ఆ ఆరిన నేలన ఇజ్రాయేల్ జనాల్ని మరి మోసే ఆ పక్కకు పంపించడం జరిగింది. ఆ పక్కకు పంపించిన తర్వాత అందుకే ఇక్కడ అంటున్నారు కదా, మరి ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను మీరు చూడరు. ఐగుప్తీయులను ఎందుకు చూడరు? వినండి. మరి మోసే గారు ఇజ్రాయెల్ అందరినీ ఆ పక్కకు తోడుకొని పోయిన తర్వాత మరి ఈ ఫరో సైన్యం కూడా ఏమనుకున్నారు? ఈ గోడ, ఈ నీళ్లు గోడగా కట్టిన ఈ నీళ్లు ఇట్లే ఉండిపోతాయి, ఇలాగే ఉండిపోతాయి, ఈ మనల్ని ఏమి చేయవు ముంచేవు అని చెప్పేసి అని మరి ఈ ఫరో ఫరో సైన్యం, ఫరోతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ సముద్రంలో మరి దిగుతారు. ఆ సముద్రంలో దిగి మధ్యకు బాగా సముద్రం మధ్యలోకి పోయినప్పుడు మరి తూర్పు నుండి గాలిని విసర్జేయక యెహోవా దేవుడు ఆ గాలి ద్వారా వచ్చేసి సముద్రము వాళ్ళని ముంచేస్తుంది. సముద్రం వాళ్ళని ముంచేస్తుంది. ముంచేసినప్పుడు ఫరో ఫరోతో పాటు వచ్చిన అందరూ కూడా ఆ సముద్రంలో చనిపోతారు. అవేనండి ఎన్నో సంవత్సరాల కిందట మరి మరి ఎర్ర సముద్రంలో దిగి మరి ఫరో రథమును మరి అనేక రకములైన కత్తులను కటార్లను తీసుకొని మరి తీసి బయటికి తీసి టీవీకి వాటన్నిటికి కూడా ఇవ్వడం జరిగింది. అవును, ఎర్ర సముద్రం పాయలైంది నిజమేను, అందులో ఫరో చనిపోయిండేది కూడా నిజమేను, మోసే ఎర్ర సముద్రంలో రెండు పాయలుగా చేసి ఆరిన నేలను ఇజ్రాయెల్ జనాన్ని నడిపించేది నిజమేను అని చెప్పేసి అని చాలా మంది కూడా ఒప్పుకున్నారు. అందుకేనండి మరి ఆయన గొప్ప కార్యాలు అంటున్నారు కదా, మీరు ఊరికయ్యే నిలిచి చూడండి, ఆయన గొప్ప కార్యములు ఈరోజు కనులార మీరు చూసేదురు. ఎవరి కార్యాలు? దేవుని కార్యాలు. ఎందుకంటే దేవుడు గొప్ప దేవుడు, గొప్ప అద్భుతాలు చేసిన దేవుడు. మరి ఎర్ర సముద్రం అడ్డొచ్చినప్పుడు నువ్వెందుకు మొరపెట్టుచున్నావు మోసే? నీ చేతిలో ఉన్న కర్ర ఎర్ర సముద్రం వైపు సాపు, అప్పుడు అది రెండు పాయలుగా చీల్చబడుతుంది అని చెప్పేసి అని దేవుడు మరి మోసేకు తెలియజేయడం జరిగింది. ప్లీజ్ అండి, వచ్చిన వాళ్ళందరూ కూడా లైవ్లో కామ్గా ఉండక లైక్ చేయండి ప్లీజ్. మీరు చేసే ఈ లైక్ వల్ల అనేక మందికి మరి వాక్యం అనేది చేరుతుంది, మీరు కూడా పరిచర్యలో పాల్పొందిన వారైతారు. లైక్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మరి ఆ విధంగా ఎర్ర సముద్రం మీద యెహోవా చెప్పినట్టు అక్కడ విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, దేవుని యందు భయము ఉంది. ఈ మూడు కలిసినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు ఖచ్చితంగా చేస్తాడు. మరి నేను కూడా ఈరోజు యాంపల్లికి వెళ్ళాలి, రాయచోటి నుండి యాంపల్లికి వెళ్ళాలి, కానీ చాలా దూరం. ఈ రాయచోటికి మా ఊరికి మేము ఉండే పల్లికు మరి దగ్గర దగ్గర రెండు కిలోమీటర్ల పైనే ఉంటుంది. మేము బస్సు కోసం వెళ్ళాలంటే అక్కడికి నడిచి వెళ్ళాలి. ఓకేనండి, అక్కడికి నడిచి వెళ్ళాలి. లేకుంటే ఇటు మూడు కిలోమీటర్లు ఇంకొక పక్కన నడవాలి, రెండు కిలోమీటర్లు ఒక పక్క నడవాలి. ఏ పక్క పోయినా కూడా మాకు నడక భారం తప్పదు. అప్పుడు మరి వెళ్తూ ఉంటే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను. కాళ్ళు కొంచెం మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, మోకాళ్ళు నొస్తా ఉన్నాయి, నడవడానికి కష్టంగా ఉంది. ఎట్ట ప్రభువా మరి నడవలేకపోతున్నాను, మరి దీన్ని కూడా మీరు తప్పుగా అనుకోవద్దు, మరి ఇది నిజం, నమ్మితే నమ్మండి, నమ్మకపోవటం మీ ఇష్టం. కామెంట్లు మాత్రం బ్యాడ్ కామెంట్లు పెట్టకండి. ప్రార్థన చేసుకుంటూ కుంటుకుంటూ అలాగే నడుస్తూ వెళ్తుంటే మా తమ్ముని కొడుకు బైక్ వేసుకొని వచ్చాడు రాయచోటికి పోవాలని. ఎక్కడైతే మరి మెయిన్ రోడ్డు ఉందో, వడ్డిపల్లి అని రోడ్డు ఉందో అక్కడ వరకు తోలుకొని వచ్చాడు. తోలుకొని వచ్చేసి ఇంక నువ్వు మరి బస్సు వస్తుంది ఈ రోడ్డు కాడ అని చెప్పేసి అని వదిలేసి వెళ్ళాడు. ఎక్కడ నుండి మా ఇంటికాడ నుండి దగ్గర దగ్గర మరి రోడ్డు కాడికి తీసుకొని వెళ్ళి వదిలిపెట్టాడు మా తమ్ముని కొడుకు వచ్చి. ఆ విధంగా దేవుడు కొన్ని కార్యాలు చేస్తాడు. మన విశ్వాసాన్ని బట్టి, మన నమ్మకాన్ని బట్టి దేవుడు కార్యాలు చేస్తూ ఉంటాడు. అది ఎలాంటి సమస్య అయినా సరే దేవునందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేయండి, కన్నీటితో ప్రార్థన చేయండి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఓకేనండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు లైవ్లో ఉంటున్నారు, మరి లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ప్లీజ్. మీరు చేసే లైక్ వల్ల మరి నష్టం ఏం రాదండి, మరి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. ఓకేనండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఎంత గొప్ప విశ్వాసం ఉంటే మోషే గారు మరి ఎర్ర సముద్రంని రెండు పాయలుగా చేసి ఆరు నెలలను ఇజ్రాయెల్ జనాలు నడిపించాడు. దేవుని యందు ఎంత గొప్ప నమ్మకం, విశ్వాసం, భక్తి ఉంటేనే దేవుడు ఇలాంటి గొప్ప కార్యాలు మన పట్ల చేస్తూ ఉంటాడు. అది ఎలాంటి సమస్య అయినా సరే మనస్సు పూర్వకంగా హృదయపూర్వకమైన ప్రార్థన చేయండి, పశ్చాత్తాప ప్రార్థన చేయండి, దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఓకేనండి. పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. లైవ్కి వస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఎవరు. ప్రార్థన చేసుకున్నాం. నేను ఈరోజు లైవ్ కూడా త్వరగా ముగిస్తాను, ప్లీజ్ లైక్ చేయండి. స్తోత్రం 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 స్తోత్రం. నేను సర్వశక్తుడానికి స్తోత్రాలు, సర్వోన్నతుడానికి స్తోత్ర. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రభువా మీరే దీవించండి, ప్రతి ఒక్క అవసరతను కూడా మీరు తీర్చండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ కూడా లైక్ చేయాలని మనసు వాళ్ళు కలిగించండి తండ్రి. నీకు స్తోత్రాలు. కృప చూపండి, సహాయం దయచేయండి. అయా నీకే వందనాలు, స్తోత్రాలు. భారతదేశాన్ని అంతటిని కాపాడండి ఆయన. భారతదేశం చుట్టూ కంచి వేయండి, దూతల నుంచి అగ్ని ఉంచండి ప్రభువా.
ఎడం కానీ కుడి కానీ తొట్టిల్లిపోకుండా కాపాడండి ప్రభా. మా దేశ ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి ఒక్కరిని దర్శించండి అయ్యా. దీవించి ఆశీర్వదించండి ప్రభా. నైనా ప్రభా, వాళ్ళు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో మంచి జ్ఞానం దయచేయండి, తెలివిని దయచేయండి, బుద్ధిని దయచేయండి తండ్రి. అయ్యా మీరే సహాయం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. సర్వ సృష్టికర్త నీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్క విషయంలో కూడా మీరే ముందుండి సహాయం చేయండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. లైక్ చేయడానికి ఎందుకండి అంత ఇబ్బంది పడుతున్నారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు లైక్ చేయడానికి అంత ఇబ్బంది పడుతున్నారు? ఒక్కరు మాత్రమే లైక్ చేశారు, మరి ఎంతో మంది వచ్చారు, లైక్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి లైక్ చేయడం ద్వారా అనేక మందికి ఈ ప్రార్థన అనేది చేరుతుందండి. మరి దేవుని బిడ్డలారా గమనించండి. మరి మరి మోసే ఏ విధంగా అయితే విశ్వాసం కలిగి మరి దేవుడి సన్నిధిలో నమ్మకం కలిగి ఉన్నాడు, మరి ఆ శత్రు సమూహం వెనుక నుండి తరుముకొని వచ్చేటప్పుడు ఇజ్రాయేలు భయపడిపోతూ ఉంటే మరి ఆరిన్యాలనుగా చేశాడు సముద్రాన్ని. దేవుడు ఆరిన్యాలుగా సముద్రాన్ని మోసే ద్వారా చేశారు. మరి మోసే చేయి చాపినప్పుడు ఆ కర్ర సముద్రం మీద ఉంచినప్పుడు ఆరిన్యాలుగా మారింది. మరి ఇజ్రాయేళ్ళు మరి ఐగుప్తుల నుండి తప్పించుకొని అవతలకి వెళ్ళడం జరిగింది. ఓకేనండి. మరి అనేక విషయాల గురించి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నైనా పరిశుద్ధానికి వందనాలు, స్తోత్ర. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి, దీవించి ఆశీర్వదించండి ప్రభు. ఇదిగో తండ్రి నాయన నీకు వందనాలు, స్తోత్రం. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం చిత్తం కాదు రాజా, నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ కృప కాపుదలు, నీ దీవెన ఆశీర్వాదం తెచ్చండి అయ్యా. నీ చిత్తం జరిగించి నీ నామాన్ని మేము పెంచుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. గర్భఫలం లేని బిడ్డలు అనేక మంది ఉన్నారు. అనేక విషయాల గురించి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నైనా పరిశుద్ధానికి వందనాలు, స్తోత్రాలైనా. గర్భఫలం లేని ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకున్న గర్భాన్ని ముట్టండి నాయన. మంచి గర్భఫలం దయచేయండి ప్రభా, నీకు స్తోత్రాలు. ఆ బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఎలాంటి బిడ్డలైనా ప్రభా నీకు స్తోత్రాలు. ఏ కులానికి చెందిన, మతానికి చెందిన వారైనా తండ్రి అయ్యా ప్రతి ఒక్కరిని మీరు ప్రేమించే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. ఆ బిడ్డలందరినీ మీరే నడిపించండి అయ్యా, నీకు స్తోత్రాలు. కృప చూపని ప్రార్థిస్తున్నాను దయగల తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా యేసయ్యా నీకు స్తుతి, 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 స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని నాయన మరి జ్ఞాపకం చదువుకున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివిని, బుద్ధిని దయచేయండి. మంచి చదువుని దయచేయండి ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలైనా. ఆ బిడ్డలందరినీ మీరే దర్శించి దీవించి ఆశీర్వదించండి, కృప చూపండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి అదే విధంగా మరి మిలిటరీ పోలీస్ వారు వాళ్ళు క్షేమంగా ఉండాలని మన దేశం కోసం పోరాడుతున్న పౌరులు వాళ్ళు, వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం నైనా. సర్వోన్నతుడ, మహోన్నతుడ, మహాగణుడానికి స్తోత్ర. అయా ప్రభా, మిలిటరీ పోలీసుని జ్ఞాపకం చేసుకోండి నైనా. సలేనక ఎండనక ప్రభా నైనా ప్రజల కోసం, దేశం కోసం నైనా వాళ్ళు బోర్డర్లో ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉన్నారు ప్రభా. నైనా వాళ్ళందరినీ దర్శించండి నైనా. మనీని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా నైనా దీవించి ఆశీర్వదించండి ప్రభా, నీకు స్తోత్ర. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా, నీకు వందనాలు, స్తోత్ర. కృపగల దేవానికి స్తోత్ర. దయగల తండ్రి నీకు స్తోత్రాలు నైనా. ప్రతి ఒక్క బిడ్డను కూడా ప్రభా నైనా దీవించి ఆశీర్వదించి నైనా ప్రభా నైనా నీ సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రభా. అయ్యా ప్రతి ఒక్కరిని ప్రభా నీ హస్తానికి అప్పచెప్పుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి ఏరే వాళ్ళు చనిపోయినారు, మరి వాళ్ళ దినం అంట. పాటలు అన్నీ పెట్టారు, చాలా డిస్టర్బ్గా ఉంది ప్రార్థన కూడా. ఆ పాటలు ఒక పక్క వినపడతా ఉంటే కాపీరైట్ వేస్తాడు మరి ఫోన్లో పాటలు కానీ సౌండ్లు వినపడితే కనుక. అందుకే నేను తొందరగా ముగించేయాలనేసి అనుకుంటున్నాను. మరి దేవుడు ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు సహాయం చేయాలి, దేవుడు మీకు తోడుగా ఉండాలి, కార్యం చేయాలి. మరి ప్రార్థన చేద్దాం. లాస్ట్ ప్రార్థన, ముగింపు ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. నరసింహులు గారిని జ్ఞాపకం చేసుకుని నరసింహులు వాళ్ళ అమ్మను వాళ్ళ కుటుంబాలను దర్శించండి. అయా రూపాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని నేను దీవించి ఆశీర్వదించండి ప్రభా. బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినందుకే నీకు వందనాలు, స్తోత్రాలు నైనా. రూపా వాళ్ళ నాన్నగారిని కూడా జ్ఞాపకం చేసుకుని నేను మంచి ఆరోగ్యం తెచ్చండి ప్రభా, నీకు స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి తండ్రి, నీకు స్తోత్రాలు నైనా. యేసయ్యా నీకు వందనాలు. మంచి పని దొరికేట్టుగా సహాయం చేయండి. మరి వాళ్ళ బావగారు కూడా నైనా చక్కగా పని దొరికేట్టుగా సహాయం తెచ్చండి. వాళ్ళ అక్కగారిని, వాళ్ళ చిన్నమ్మ గారిని, వాళ్ళ కుటుంబాన్ని ప్రతి ఒక్కరిని కూడా దర్శించండి అయ్యా. దీవించి ఆశీర్వదించండి తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు చేసే గొప్ప కార్యాలు బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. సమస్తాన్ని నాయన మీరే జరిగించి మహిమ పొందుకోమని మమ్మల్ని మేము తగ్గించుకుని మీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ ఏ పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రవేశన సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. అపవాది క్రియలు నాశనం గాక, ఆమేన్. యేసుక్రీస్తు నామం నిరంతరం నిలిచుండును గాక, ఆమేన్, ఆమేన్, ఆమేన్. చెప్పండి, ఇంకెవరన్నా కామెంట్ చేస్తేనే ప్రార్థన చేస్తాను. ప్రార్థన లాస్ట్ ప్రార్థన కూడా ముగించేసాను, ఎందుకంటే మా ఊర్లో కొంచెం పాటలు అవి పెట్టినారు, చాలా డిస్టర్బ్గా ఉంది ప్రార్థన చేయడానికి కూడా. అందుకే తొందరగా లైవ్ ముగించేసానండి. మీకు ఎవరికైనా ప్రార్థన అవసరం ఉంటే కామెంట్ చేయండి, ప్రార్థన చేస్తాను. లైవ్లో ముగ్గురు ఉన్నారు, లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. దేవుడు మిమ్మల్ని దీవిస్తారు దేవుని బిడ్డలారా, లైక్ చేయండి.
ఓకేనండి, అందరికి వందనాలు, ప్రైజ్ లార్డ్. మళ్ళీ రేపు ఉదయం కలుద్దాం. గుడ్ నైట్ అండి. మరి వచ్చిన వారు ఎవరు కూడా కామెంట్ చేయలేదు, లైక్ చేయలేదు, వస్తున్నారు వెళ్ళిపోతున్నారు. అందుకని లైవ్ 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 ముగిచ్చేస్తున్నానండి. ప్లీజ్ రేపు ఉదయం మళ్ళీ కలుద్దాం మనం. ఓకేనండి, నమస్తే. మరి గుడ్ నైట్ అండి అందరికీ.